KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోస్ వచ్చే ప్రతి సమయం కూడా మీకు తెలిసిపోతుంది. ప్రతి అంశంపై మీకు ఇంజనీరింగ్ సంబంధించి వీడియోస్ రూపంలో తెలియజేయబడుతుంది. ఇవే కాకుండా మీకు ఏవైనా అడ్మిషన్స్ గురించి సమాచారం కావాలనుకున్నా మీరు కేఆర్ గైడెన్స్ గ్రూప్కి మెసేజ్ చేసినట్లయితే మీకు ఆ సమాచారం మీకు వీడియో రూపంలో అందించబడుతుంది. మరి JEE మెయిన్స్ సంబంధించి మరొక 30 రోజులు మాత్రమే మనకు సమయం ఉంది. విద్యార్థులంతా సీరియస్ ప్రిపరేషన్లో మీరు ఆల్రెడీ ఉండి ఉంటారు. ఈ 30 రోజులు మీరు అదే మొక్కవోని ధైర్యంతో మీరు కంప్లీట్గా ఒక టెన్షన్ లేకుండా ఒక నార్మల్ పరీక్ష రాస్తున్నట్టుగానే భావించి మీరు ఈ JEE మెయిన్స్ సెషన్ 1 పరీక్ష పూర్తి అయ్యేంత వరకు పూర్తి కాన్ఫిడెంట్గా ఉండాలని విద్యార్థులను కోరడం జరుగుతుంది. మరి ఆల్మోస్ట్ ఇప్పటికే మీరు 2 ఇయర్స్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి ఈ సమయంలో మళ్ళీ కొత్త మెటీరియల్ కానీ కొత్త బుక్స్ కానీ ఏవి చదవద్దు. మరొక వారం రోజుల్లో మీరు రివిజన్ ఒక్కసారి ఇంతకుముందు జరిగిన టాపిక్స్ అన్నీ రివిజన్ చేసుకోండి. మీకు ఏవైతే కొంత హార్డ్ టాపిక్స్ ఉన్నాయో వాటిపై కూడా మరొకసారి కొంత దృష్టి పెట్టండి. మీకు పర్ఫెక్ట్గా ఉన్న సబ్జెక్టుకు కంటే కొంత మీరు వెనుకబడిన సబ్జెక్టులో కొంత దానికి సమయం కొంత ఎక్కువ కేటాయించండి. అసలు మెయిన్గా PYQs ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్. వీలైనన్ని మాక్ టెస్ట్లు కూడా మీరు గ్రాండ్ టెస్ట్లు మీరు కాలేజీలో నిర్వహించేవి కానీ లేదా ఆన్లైన్లో నిర్వహించే టెస్ట్లు కానీ అటెండ్ అయితే మీ యొక్క సెల్ఫ్ అసెస్మెంట్ మీకు తెలిసిపోతుంది. మరి 14 లక్షల మంది రాస్తున్నారు కదా అని నెగటివ్గా రాసేవారి సంఖ్య గురించి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించవద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాం, రాసే వాళ్ళలో దాదాపు ఆల్మోస్ట్ ఒక 20-25 నుంచి పర్సంటేజ్ మాత్రమే సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళు కామన్గా అంత సీరియస్గా ప్రిపేర్ అవ్వరు. ఎందుకంటే JEE మెయిన్స్ మాకు రాదనే ఉద్దేశంతో చాలామంది కొంత అధైర్యంగా వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ కారు. కాబట్టి ఈ విషయం దృష్టిలో ఉంచుకొని మీకు తప్పనిసరిగా మేము సాధిస్తామనే యొక్క పూర్తి కాన్ఫిడెన్స్తో ఈ నెల రోజులు ఉండాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ మంచి పర్ఫార్మెన్స్ గల విద్యార్థులు కూడా మీరు పరీక్ష దగ్గరికి సమీపించిన కొద్దీ టెన్షన్గా ఫీల్ అయిందంటే మీ యొక్క రిజల్ట్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మార్క్స్ గురించి, మీ గ్రాండ్ టెస్ట్లో వచ్చిన రిజల్ట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. దానికి JEE మెయిన్స్ పేపర్కి తేడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ మీ యొక్క పర్ఫార్మెన్స్ మీరు పర్ఫెక్ట్గా చేయగలిగితే తప్పకుండా మీరు విన్ అవుతారు. కాబట్టి పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, వారిని ఇతర విద్యార్థులతో పోల్చకండి. ఇది మరీ మరీ చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది.
ఈ నెల రోజులు వారికి ప్రోత్సాహకరంగా ఉండండి. రాబోయే 6 మంత్స్ కూడా వాళ్ళకు వరుసగా ప్రవేశ పరీక్షలు కానీ ఇటు అకాడమిక్ ఎగ్జామ్స్ కానీ మీ పిల్లలంతా బిజీగా ఉంటారు కాబట్టి వారికి సరైన సహకారం మీరు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడూ వారిని వెన్నుతట్టి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటుంది. వారికి ఈ విద్యా సంస్థల్లో చేరితే వచ్చే లాభాలను మీరు వివరించండి, వాటి పట్ల అభిరుచిని కలిగేలా చేయండి తప్ప వారిని నెగిటివ్గా తిడుతూ కానీ లేదా వారిని నిందిస్తూ కానీ విజయం సాధించాలంటే పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఇన్ఫీరియారిటీ లోనవుతారు కానీ విజయం సాధించే అవకాశం లేదు. మరి ఇవే కాకుండా టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఆల్రెడీ ఇంతకుముందు దీని గురించి చెప్పాం. మీరు ఒక రెగ్యులర్గా మీరు ఎట్లా అయితే ప్రిపేర్ అవుతుందో దానికి సంబంధించి ఏ సబ్జెక్ట్కి ఎంత టైం కేటాయించుకుంటారో అట్లా మీరు మీకు రిలాక్సేషన్ ప్రకారం మీకు అనుకూలంగా ఆ టైం చేసుకోవచ్చు. పరీక్షలో కూడా మీకు టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంటే. పూర్తిగా తెలియని క్వశ్చన్స్, చాలా కష్టమైన ప్రశ్నలు సాధించకుండా ముందు మీకు సులభంగా ఉన్న ప్రశ్నలు అక్కడ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాం, మళ్ళీ కూడా ఎగ్జామ్ ముందు చెప్తాం, నెగటివ్ వైపు వెళ్ళొద్దు. అంటే మనకు తెలియని క్వశ్చన్స్ టచ్ చేయకపోవడమే చాలా ఉత్తమం. ఎందుకంటే దీని ద్వారా మనకు నెగటివ్ మార్క్స్ వస్తాయి, వచ్చిన మార్క్స్ కూడా మనకు తగ్గే అవకాశం ఉంది. మీకు ఎట్లాగో చాలామంది కూడా ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ సార్ గతంలో చాలా డిఫరెన్స్ వచ్చాయి కదా పేపర్స్ అంటే అవన్నీ మర్చిపోండి. దాదాపు ఈసారి కూడా కొంత ఎన్టీఏ వాళ్ళు ఈ యొక్క డిఫరెన్స్ అనేది కొంత ఆల్మోస్ట్ నార్మల్ డిఫరెన్స్ ఉండే అవకాశమే ఉంది. ఎందుకంటే గతంలో చాలా కంప్లైంట్స్ వచ్చాయి, వివిధ స్లాట్స్ మధ్యన మార్క్స్ డిఫరెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఈసారి దాన్ని రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంటే దాని గురించి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు కష్టపడి మీ యొక్క హార్డ్ వర్క్ పైనే మీరు పూర్తిగా నమ్మండి. చాలా వరకు చీట్ కోడ్స్ కానీ అట్లాంటి వాటిని నమ్మకండి. ఖచ్చితంగా మీ యొక్క కష్టం, మీ యొక్క హార్డ్ వర్క్, మీ యొక్క సబ్జెక్టు పూర్తిపైనే దీనిపైన పూర్తిగా డిపెండ్ అవ్వండి, కానీ వేరే విషయాలు పట్టించుకోవద్దు. నెక్స్ట్ చాలామంది కూడా కొంత ఓవర్ కాన్ఫిడెన్స్, అంటే జనరల్గా స్టూడెంట్స్ ఇప్పుడు కాలేజీలో 180, 200, 200 ప్లస్ మార్క్స్ వస్తున్న విద్యార్థులు కూడా ఉన్నారు. మాకు ఎట్లాగో JEE మెయిన్స్లో మంచి స్కోర్ వస్తుంది, మేము ఆల్రెడీ మాకు సీట్ ఖచ్చితంగా వస్తుందని ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా, కాన్ఫిడెన్స్ ఎంత ముఖ్యమో ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. ఎందుకంటే అంత ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉండొద్దు. మీకు ఇక్కడ ఎగ్జామ్ వాళ్ళు మీ కాలేజీ యాజమాన్యం పెట్టే టెస్టులు వేరు, JEE వాళ్ళు పెట్టే ఎగ్జామ్ మోడల్ సేమ్ ఉండొచ్చు తప్ప డిఫరెన్స్ ఉండే అవకాశం ఉంది. మరి ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళు కూడా గతంలో అక్కడ ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి పూర్తి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉండకూడదని విద్యార్థులు తెలియజేయడం జరుగుతుంది. తర్వాత మోర్ ప్రాక్టీస్, ఇప్పుడు ఈ సమయంలో ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, ఎక్కువ PYQs practice చేయండి, ఎక్కువగా మాక్ టెస్ట్లు అటెండ్ అవ్వండి. ఇప్పుడు ఈ 1 మంత్ మిమ్మల్ని మీరు ఏ స్టేజ్లో ఉన్నారని తెలుసుకోవాలనుకుంటే సెల్ఫ్ అసెస్మెంట్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అది కూడా చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఇంకా పేరెంట్స్ క్వశ్చన్స్లో మనం చూసుకున్నట్లయితే ఈ సమయంలో కొత్త బుక్స్ కానీ కొత్త కోచింగ్స్ కానీ ఏవి తీసుకోవద్దు ఇప్పుడు. ఇంకా ఒకవేళ సెషన్ 1 తర్వాత అయితే మీరు ప్రయత్నం చేయొచ్చు, కానీ ఆల్రెడీ మీరు ఒక ప్రిపరేషన్ ఉన్నారు కాబట్టి దీనికి మీరు మళ్ళీ కొత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.